మహనీయుల త్యాగాల ఫలితంగా సిద్ధించిన స్వరాజ్య ఫలాలు సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు అందే విధంగా చూడాల్సిన బాధ్యత అందరికీ ఉందని జాయింట్ సబ్ రిజిస్ట్రర్ రమ్యశ్రీ అన్నారు. గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా జెండా ఆవిష్కరణ, జెండా వందన కార్యక్రమం నిర్వహించి స్వరాజ్యం కోసం ప్రాణాలర్పించిన మహనీయులను, వారి సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా జాయింట్ సబ్ రిజిస్ట్రర్ రమ్యశ్రీ మాట్లాడుతూ, బ్రిటిష్ పాలన ఎదిరించి స్వరాజ్యం మా జన్మ హక్కు అని పోరాడి ప్రాణాలర్పించి నేటి తరానికి స్వేచ్ఛా వాయువులు అందించిన ఎందరో మహానుభావుల ఆశయాలకు అనుగుణంగా ముందడుగు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రిజిస్టర్ కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది, దస్తావేజు లేఖర్లు తదితరులు పాల్గొన్నారు.
భాగ్య విధాత ఉత్కల వంగ గంగ ఉత్కల జలధి.
ఆగండి.
మా ఆఫీస్ స్టాఫ్తో మా జిల్లా రిజిస్టర్ ఆఫీస్లో అందరూ జెండా వందనం చేసుకున్నాం. మనం ఎంతోమంది వీరులు త్యాగం వచ్చేలా చేశారు. మనకి రాజ్యాంగం నిర్మించుకుని మన ప్రాథమిక హక్కులు అన్నీ తెచ్చుకున్నాం. సాంప్రదాయంలో అసలు హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి. సో మనందరం కూడా బాధ్యతలతో మెలుగుతూ హక్కులు వినియోగించుకోవాలి. అందరికీ ప్రజలకి మంచి సేవ అందించాలి.